అమెరికా దేశాన్ని ఒకనొక కాలంలో పరిపాలన చేసినటువంటి థియోడర్ రూజ్వెల్ట్ అనేటటువంటి ఒక ప్రెసిడెంట్ కాకమునుపు అమెరికా దేశానికి స్పానిష్ దేశానికి యుద్ధం జరుగుతున్న రోజుల్లో క్యూబా అనేటటువంటి ప్రాంతంలో రెడ్ క్రాస్ అనేటటువంటి ఒక సొసైటీ వాళ్ళు సైనికులకి ఏదైనా కష్టం వచ్చినా వాళ్ళకు గాయాలైనా మందులు ఇచ్చేవాళ్ళు, ఆహారాన్ని సప్లై చేసేవాళ్ళు. అతడు సైన్యాధిపతిగా ఉన్నప్పుడు లేక సైన్యంలో ఉన్నప్పుడు తన సైనికులు కొంతమంది గాయాలు పాలైపోయినప్పుడు గబగబా ఆ సొసైటీ దగ్గరికి వెళ్ళి, అర్జెంటుగా నాకు మందులు కావాలి, అర్జెంటుగా నాకు ఆహారం కావాలి, కొనుక్కోవడానికి వచ్చాను, త్వరగా చెప్పు ఎంత ఇవ్వాలో నేను, త్వరగా చెప్పు ఎంత ఇవ్వాలో నేను కొనుక్కోవడానికి వచ్చాను అని చెప్పంటే, సారీ నేను ఇవ్వను ఖచ్చితంగా చెప్పేసింది. ఆ థియోడర్ అంటున్నాడు, అమ్మ నీకు ఎంత డబ్బు కావాలో చెప్పు తల్లి, నేను అంత డబ్బు ఇస్తాను. కానీ అక్కడ సైనికులు చచ్చిపోతున్నారు, వాళ్ళకి మందులు కావాలి, ఆహారం కావాలి, ఎంతైనా ఇస్తాను, ఎంతైనా కొనుక్కుంటాను, ఇవ్వు తల్లి అని అంటే, సారీ నేను ఇవ్వలేను అని చెప్పేసి తను వేరే పనిలోకి వెళ్ళిపోయింది. తనకి ఏం అర్థం కాల, ఇదేమిటి సైనికులేమో ఆహారం కోసం అల్లాడిపోతుంటే, గాయాలు పాలైపోయి ఏడుస్తూ ఉంటే వాళ్ళకి సహాయం చేయాల్సినటువంటి వ్యక్తి కొనుక్కుందామని చెప్పి ఆహారం కోసం వెళితే, కొనుక్కుందామని చెప్పి మందుల కోసం వెళితే ఇవ్వనని చెప్పి వెళ్ళిపోయింది ఏంటి? ఏం చేయాలో అర్థం కాక అటు ఇటు చూస్తున్నప్పుడు ఎవరో కనిపిస్తే వెళ్ళి అడిగాడు, అదేమిటండి సైనికులకు ఆహారం కావాలి, సైనికులు మందులు కావాలి, కొనుక్కోవడానికి వచ్చి అమ్ము తల్లి అని అంటే ఎవరిదేంటవి? అప్పుడు అతను అన్నాడు, కొనుక్కోవడానికి వచ్చావా, ఎంతైనా డబ్బులు ఇస్తా. అక్కడే నువ్వు తప్పు చేశావు. ఏ అక్కడికి వెళ్ళి నువ్వు కొనుక్కోవాల్సిన అవసరం లేదు. అక్కడికి వెళ్ళి అమ్మా కొంచెం ఆహారం కావాలి, కొంచెం మందులు కావాలి, ఇయ్య తల్లి అని అంటే ఉచితంగా ఇచ్చేస్తుంది. ఎందుకంటే అక్కడున్న సరుకులు కావచ్చు, మందులు కావచ్చు, అమ్మేవి కాదు, అడిగితే ఉచితంగా ఇచ్చేవి. ప్రియ సహోదరి సహోదరులు, యేసుక్రీస్తు నీకు నాకు ప్రసాదించే క్షమాపణ కొంటే వచ్చేది కాదు. ఆయన దగ్గరికి వెళ్ళి అడిగితే చాలు, ఉచితంగా నీకు క్షమాపణ ప్రసాదిస్తాడు.